హాయ్ అండి, ఈరోజు ఉదయం టిఫిన్గా మినప దోశలు అయితే వేసానండి. చూస్తున్నారు కదా, మంచి రంగుతో రుచితో మినప దోశలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఇంకా నేను మినప దోశలు ఎలా వేసుకుంటాను అన్నది ఈ వీడియోలో చూడండి. నేను అయితే ముందుగా ఒక కప్పు మినపప్పు తీసుకుని నానబెట్టేసుకున్నాను. మినపప్పు ఏ టైంలో నానబెట్టుకుంటామో ఇడ్లీ రవ్వను కూడా ఆ టైంలోనే నానబెట్టుకోవాలండి. ఒక కప్పు మినపప్పు తీసుకుంటే 1.5 ఇడ్లీ రవ్వ అలా తీసుకోవాలండి. రెండు నానాక రెండింటిని వాష్ చేసేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు మిక్సీ జార్లో మన మినపప్పుని కడుక్కున్న మినపప్పుని వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. దాంట్లోనే ఇడ్లీ రవ్వ వాటర్ లేకుండా ఇడ్లీ రవ్వ పిండేసుకుని వేసేసుకుని రెండింటిని ఒకసారి బాగా మిక్సీ పట్టేసుకుని తిక్కుగా అయిపోతే కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోండి. తర్వాత నేను అయితే 4 స్పూన్ల దాకా వరిపిండి తీసుకున్నానండి. మళ్ళీ బియ్యం నానబెట్టి రుబ్బకూడదండి. వరిపిండి అంటే బియ్యపిండి. అలా 4 స్పూన్లు బియ్యపిండి, ఒక 3 స్పూన్ల దాకా శనగపిండి వేసేసుకుని మిక్సీ జార్లోనే నాలుగిట్లని బాగా మిక్సీ పట్టేసుకుని ఒక బౌల్లో తీసేసుకుని మూత పెట్టేసుకుంటే మన్నాటికి బాగా పొంగుతుంది. దాంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసేసుకుని మళ్ళీ ఒకసారి ఉప్పు కలిసేదాకా మిక్స్ చేసేసుకుని దోశలు వేసేసుకోవటమేనండి. ఈ దోశలు ఎవరు వేసుకున్నా చక్కగా వచ్చేస్తాయి. అంటే పిల్లలు రాని వాళ్ళు వేసినా ఈ దోశలు చక్కగా ఊడొచ్చేస్తాయండి. పిండి మాత్రం బాగా పులిస్తేనే దోశలు బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి చిన్న టిప్ అన్నమాట. ఇంకా అలా ఒక్కొక్కటిగా దోశలు వేసేసుకోవటమే. మొత్తం అన్ని దోశలు కూడా మంచి రంగు వచ్చినాయి చూసారు కదా, చాలా బాగుంటాయండి కమ్మగా. ఇంకా వీడియో నచ్చేటట్టయితే లైక్ చేయండి.